అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యొక్క నూతన సంవత్సరపు శుభాభివందనాలు. మీకందరికీ నూతన సంవత్సరపు శుభాభివందనాలు. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నా మాటలుగా కాదు గాని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను హోసన్నా మినిస్ట్రీస్కి దేవుడిచ్చిన వాగ్దానం అందరము కలిసి అందరము కలిసి చదువుదాం. చప్పట్లు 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 చప్పట్లు, కొట్టు కొట్టు కొట్టు, చప్పట్లు వేస్తున్నాములో. కొట్టు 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 కొట్టు, చప్పట్లు. అందరూ అందరూ చప్పట్లు కొడుతూ నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును చూపుదును. వాత్సల్య పూర్ణుడైన ప్రభునికి చప్పలు కొడుతూ చప్పలు కొడుతూ కేకలు కేకలు. హల్లెలూయా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును.